Hi friends, welcome to my channel. Friends, సబ్స్క్రైబర్లకి నేను 5 పట్టా పుంజులు అయితే ఇస్తానని మాట ఇచ్చాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ 5 పుంజు పిల్లలు తక్కువ ధరలో ఇవ్వటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒక్కరికి మాత్రమే ఇవ్వగలుగుతాను, అందరికీ ఇవ్వలేను, అర్థం చేసుకోండి. సబ్స్క్రైబర్లో ఒక్కరు ఎవరు అయితే ముందుగా ఫోన్ చేస్తారో వాళ్ళకి ఇస్తాను. అలాగే ఈ 5 పుంజులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఫోన్ నెంబరు మొత్తం డీటెయిల్స్ నేను కామెంట్లో పెడతాను. సేల్స్ అయిపోయిన తర్వాత కామెంట్లో పెడతాను. ఒక్కసారి కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి అయిపోయిందా లేదా చెక్ చేసుకొని నాకు ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ 5 పుంజులు రేటు వచ్చేసరికి 9,000 రూపాయలుగా చెప్పడం జరుగుతుంది. 5 పుంజు పిల్లలు 9,000. ఈ కోడి పుంజుల వయసు 3 పుంజుల వయసు 10 నెలలు, బరువు 2 కేజీల 500 గ్రాములు ఒక కోడి పుంజు. అలాగే 2 కోడి పుంజులు 6 నెలల నుంచి 7 నెలల వయసు ఉంటాయి, బరువు కేజీన్నర. ఈ వీడియోలో కనపడుతున్న కోళ్ళు మీకు నచ్చి తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతున్న 5 కోడి పుంజులు నేను ఎక్కువ రేటుకి అమ్మానా, తక్కువ రేటుకి అమ్మానా, లేదు కరెక్ట్ రేటుకి అమ్మానా, కామెంట్లో నాకు ఒక్కసారి వీటి రేటు వీటి ధర ఎంత చేస్తాయో నాకు ఒక్కసారి కామెంట్లో తెలపండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్లపాడు కోళ్ళ మండీలో తక్కువ ధరలో వస్తే కోళ్ళు నేను ఇలాగా మీకు నేను పెడతాను. తక్కువ ధరలో నాకు వీలైనంత తక్కువలో వస్తే మీకు నేను నా సబ్స్క్రైబర్లకి అదే రేటులో మీకు నేను ఇవ్వగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అలాగే యూట్యూబ్ ఛానల్లో మీ కోళ్లను అప్లోడ్ చేయాలంటే 2 ఫోటోలు ఒక వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను.